గుత్తి బళ్ళారి దేశం గుత్తి గుత్తి నా గుత్తి గుత్తి బళ్ళారి దేశం గువ్వలమ్మే దానిరా బాబు. వారు మామ అగ పైన జోడి నా కింద జోడి.
గువ్వలమ్మే దానిరా, గువ్వలమ్మే దానిరా. ఏయ్, కిందేంది చూసేది?
మా ఊరండి.
గుత్తి బళ్ళారి దేశం.
మేము గొల్లల స్వామి.
మీ వృత్తి గువ్వలమ్మే వల్ల.
అవును బాబు.
మన పుట్టినిల్లు ఏ ఊరండి?
అవురా బాలు బళ్ళారి దేశం బాలు బా బాలు బళ్ళారి దేశం మాది స్వామి మాది పోహటిల్లురా. ఓరోరి మామ నా కింద చూడి.
నాది పుట్టిల్లురా, నాది పుట్టిల్లురా.
వాడేం అట్లా ఎగురుతున్నాడు
ఏం నేర్పుతున్నారు పొద్దున ఆయనే? అబ్బా.
బాబు? మాది బాలు బళ్ళారి దేశం. మా ఒక పుట్టిల్లు స్వామి.
బాలు బళ్ళారి దేశం. మీ అత్తగారిల్లు పాప?
అవురా హంకీడంకీలా కోట వంకీడా వంకీడా అంకీల కోట మాది బాబు మాది. ఓరోరి మామ నా కింద దుడి.
నీ తక్కి తడాకల నా చెడుగుడు.
యాలరా?
ఎన్నిసార్లు కింద చూడు అనేది.
మా ఊరండి.
మా ఊరు చూడు అనల్లా. బా,
మేము దిగిన చోటు ఇక్కడ తెలిసిన
సుమారుగా నానిపోయినావే బాబా. అంత లెక్క నానిపోయిందా?
ఏమో చూసుకో
తలకాయ ఎంత లెక్క.
అంతా అనిపింది నాయనా.
ఎక్కడ దిగినారు పాప?
అవురా ఊరికి ఉత్తరాన ఊరికి ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన పల్లికి పరమటాన మామట తొపురా. బాబు అగో ఊరికి ఉత్తరాన గోదావరికి దక్షిణాన పల్లికి పరమట మామట దిగామండి.
ఏమండి? ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణ. అయ్యయ్యో. దీనేమో దీన్ని ఎలెలకేమో గరిచింది.
ఏయ్ ఏమెలక
ఎలెలక
మన గర్నీలే
బయట బయట తిరిగి లాడేది ఎలెలక. లోయలక గరిచి చాన్నాళ్ళు అయినేమో.
బాబు.
అబ్బని తీయని దెబ్బ, ఎంత లేటుగా కొచ్చవే మొగ్గ, వయ్యారాల పిల్లువా, వాటేస్తుంటే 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 అబ్బని తీయని దెబ్బ, అబ్బ దెబ్బ జబ్బ జబ్బ దెబ్బ అబ్బ అబ్బ దెబ్బ జబ్బ జబ్బ అబ్బబ్బబ్బా.
అమ్మా ఏయ్ పరకురిపోతున్నా బట్ట ఎవరికప్పా?
సుబ్బులు ఓసే సుబ్బులు, నువ్వు నన్నిడిసి పెట్టమాకే సుబ్బులు, సుబ్బులు ఓసే సుబ్బులు, నువ్వు నిడిసి పెట్టమాకే. నా వెంట పడనేల, నా కంట పడనేల, కనుచూపుతో నీవు నన్నేల పిలిసేవు. నా రోజులు బాగాలేవే సుబ్బులు, నువ్వు నన్నిడిసి పెట్టమాకే. నా రోజులు బాగాలేవే సుబ్బులు. కాడి ఎత్తులమ్మి కమ్మాలు తెచ్చిస్తే, కోడి పుంజు నమ్మి కొప్పున విల్ల చేయిస్తే, నీ వగలాడి మాటలకు సుబ్బులు, నేను వడ్లన్నీ అమ్మేస్తే సుబ్బులు. వగలాడి మాట నాలి అల్లమని నువ్వంటే బెల్లమని, ఆలు పిల్లల నేను ఒక సాట్ల పాలు చేస్తే, 10 మందిలోన నన్ను సుబ్బులు, నువ్వు పలసాన జయమాకే సుబ్బులు. చాలే చాలే నీ సవాసం, నువ్వు ఎక్కడెక్కడో చేతులు పెడతాండవు.
అమ్మా యాల ఆడు చూడు లేచిండేది ఎవరు?
మళ్ళా వాడు మంచోడు కాదు, బొయ్యారెడ్డి.
ఏమి
ఏటికి పోయినా పాయా. అంటే సరే పాపా, మన ఆటపాటలు చాలించి ఇంతేనా నీ వృత్తాంతం ఏమన్నా ఉందా?
బాబు సర్లేండి, మా వృత్తాంతం తెలుపుతాను ఆలకించమునైనా. జై శ్రీమద్రమారమణ గోవిందో. సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమ్మను నేను మంతరసానమని బాబు సీమ కన్నులా సీర గట్టేటి మంత్రసానమ్మని సుందర దాదమ్మను బాబు. బాబు నమ్లి కన్నులా రైక దొడిగేటి మంత్రసానమ్మని నేను సుందర దాదమ్మను. తలారి, నేను ఒక సుందరగిరి పట్నం మీద సుందరదాది అంటారండి. నేను చేసే పండ్ల బాట్ల బాబు మూడు నిల్లారా కానుపో చేసే సుందర దాదమ్మనియా నేను మంతరసానమని బాబు. ఐదు నెల్లారా కానుపో చేసే బాబు ఏడు నెల్లారా కానుపు చేసి మంత్రసాని నేను సుందర దాదమ్మను ఆ బాబు. బాబు 9 నెలల కానుపు చేసి బాబు నేను ఒక 9 నెలలు కానుపు చేసి మంత్రసాని అంటారండి. సరిపోదామనైనా పదరే పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి తారే పోదాము తాళరివాడ. సరిగమ పదలిస సాని పాడుతూ సరిగమ పదలిస సరిగమ పదలిస పదరే పోదాము తాళరివాడ కొండమ్మ దగ్గరికి తారే పోదాము తాళరి.
ఏయ్!